హాయ్ అండి, ఈరోజు అయితే మరొక CookingVideo మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దునే షూట్ చేశాను. ఇక్కడైతే నేను కర్రీ చేస్తున్నాను, వంట చేస్తున్నాను. టైం వచ్చేసి eight thirty, quarter to nine అవుతుందండి. ఆ టైంలో అయితే ఇక నేను వంట అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ నేను ఏం కర్రీ చేస్తున్నాను అనేది ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ChikkudukayaCurry చేస్తున్నాను. దానికోసం అని చెప్పేసి ఇంకా గిన్నె పెట్టేసుకొని కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేసాను. ఇంకా తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. ఇదంతా వేసుకొని ఇక కర్రీ అయితే చేసుకోవాలి అండి. పక్కన రైస్ ఉడుకుతుంది, దాని పక్కన ఎగ్స్ పెట్టాను, ఉడుకుతుంది. ఇంకా మంచిగా మూడు ఒకసారి అవుతాయి కదా. తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకుందాము. వేసుకొని దీంట్లో చిక్కుడుకాయల్ని వేసుకుందాము. ఇందులో నేను పొద్దున్నే ఒక సెవెన్ థర్టీకి అట్లా గిల్లానమాట. చిక్కుడుకాయలన్నీ ఒలుచుకున్నాను. ఇంక ఇదంతా శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని కర్రీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది చిక్కుడుకాయల కూర. ఎంత బాగుంటుంది అంటే అండి, మనం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నా బాగుంటుంది. దీంట్లో ఒక టమాటో వేసుకున్నా బాగుంటుంది. సరే, దీనిపైన ఉప్పు వేసుకొని మంచిగా సాఫ్ట్గా ఉడికించుకుందాం ఒక టూ మినిట్స్. ఇంకా ఒకసారి కలుపు వేసుకొని ఉడికించుకుందామండి. దీనిపైన మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అట్లా ఉడికించుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే టమాటోస్ కట్ చేస్తున్నాను. ఒక చిన్న చిన్న టమాటోస్ ఒక మూడు అయితే వేసుకుందామండి. టమాటోస్ వేసుకుంటే కొంచెం మన గ్రేవీ లాగా వస్తుంది, కొంచెం కూర కూడా ఎక్కువ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పేసి నేను టమాటోస్ వేస్తున్నాను. మా నాన్న తండ్రి అయితే ఇంకా లెగలేదు అనమాట. నైన్ అవుతుంది టైము, ఇంకా అన్నం ఉడుకుతుంది. ఓకే, నేనైతే అసలు ఒక సెవెన్ థర్టీకి లెగిసాను పొద్దున్నే. అది పొద్దున్నే అనరు, లేట్గానే లెగుస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఇక ఈ వంట అనేది చేసిన తర్వాత ఇంటి పనులు కొన్ని ఉన్నాయి, అవి అయితే చేసుకోవాలి. నైట్ కర్రీ కూడా కొంచెం ఉందండి. టమాటో, పచ్చిమిర్చి, ఎగ్స్ వేసి వండుకున్నాను నా వరకు. అదైతే కొంచెం ఉంది, అది అయితే నేను తినేస్తాను. నాకు చాలా ఇష్టం అండి టమాటో పచ్చిమిర్చి. అది కూడా వీడియో నేను షేర్ చేసుకుంటాను. అది కూడా ఎడిట్ చేసి నేను పక్కన పెట్టేశానండి. దీని తర్వాత అదైతే పోస్ట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, టమాటోస్ అయితే ఇక చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులో అయితే వేసేసుకుందాము. చూద్దాము కర్రీ ఎంతవరకు ఉడికిందనేది. ఓకే, చూసారు కదా, ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గింది. ఇక టమాటోస్ అయితే వేసుకొని దీనిపైన ఉప్పు కారం చల్లేసుకుందాము. అల్లం వెల్లిపాయలు తీసుకొని ఒక వీక్ డేస్ అవుతుందండి, దాన్ని పొట్టు తీసి కడగాలి, ఇంకా పేస్ట్ చేసుకొని స్టోర్ చేసుకోవాలి ఒక డబ్బాలో. కానీ నాకు చేద్దాంలే చేద్దాంలే అని చెప్పేసి అట్లనే వదిలేస్తున్నాను.
ఇంకా అప్పటికప్పుడు ఎల్లిపాయలు దంచి వేసుకోవాల్సి వస్తుంది. అల్లం అయితే తీయట్లేను. ఎల్లిపాయలు దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది అని ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను కదా. అల్లం లేకున్నా ఎల్లిపాయలు ఒక ముక్క దంచుకొని వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ అట్లా అని చెప్పి ఎల్లిపాయలు ఒకటే స్టోర్ చేసుకొని పెట్టుకుంటే కొంచెం పోతుంది టేస్ట్ అనేది. అది ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుంది. ఒక మూడు నాలుగు అట్లా దంచి వేసుకుంటే బాగుంటుందండి. ఓకే, ఇంకా ఉప్పు వేసాను, కారం వేసాను. దీని అంతటిని కూడా మంచిగా మగ్గించుకుందాము. ఒక మూడు నాలుగు ఎల్లిపాయలు అయితే దంచి వేస్తున్నానండి, మంచిగా ఉంటుంది. ఓకే, చూసారు కదా. తర్వాత ఎగ్స్ ఉడికినాయి. ఇదైతే పొట్టు తీయాలండి. ఎగ్స్ పొట్టు తీసి కర్రీలో వేసుకోవాలి, ఉడికించుకోవాలి అన్నమాట. మస్తు వేడి ఉంటుందండి ఎగ్స్ అయితే. దీన్ని చల్లార్చడానికి కనీసం ఒక టెన్ మినిట్స్ టైం అట్లా వదిలేయాలి. దెబ్బ పొట్టు తీసేసుకొని కూరలో వేసుకొని ఉడికించుకుంటే మనకు స్మెల్ రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కదా ఎగ్. మనం ఒట్టిదే తింటే అది బాగుండదండి, అంత టేస్ట్ అనేది రాదు ఎగ్గు. వైట్ స్కిన్ ఉంది చూడండి, అది అనేది కూరలో ఉడికించుకుంటే మస్తు గట్టిగా ఉంటుంది, తినేటప్పుడు బాగుంటుంది. ఇది లూజ్ లూజ్ ఉంటుంది ఇట్లా తినేస్తే. అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా ఎగ్స్ ఉడకబెడితే కూరలో ఉడికించుకొని తినేస్తాం మేము. ఓకే ఫ్రెండ్స్, చూసారు వంటూ వంటూ ఇంకా అన్నీ పొట్టు అయితే తీసాను అనమాట. ఇంకా ఎగ్స్ కూడా అయిపోయినాయి ఇంట్లో. ఎగ్స్ అయితే ఎప్పుడు ఇంట్లో ఉండేలాగా చూసుకుంటాం మేము, ఇంట్లో కూరగాయలు లేనప్పుడైనా సరే. ఇంకా ఎగ్ రైస్ తినాలి అనుకున్నప్పుడు, ఇట్లా ఎగ్స్ ఉడకబెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఎగ్స్ ఉండాలి ఇంట్లో ఖచ్చితంగా. దాంతో ఏదైనా ఒకటి చేసుకొని తినేయొచ్చు, మంచిగా ఉంటుంది కదా. సరే చూడండి, ఇంకా ఎగ్స్ అయితే పొట్టు తీసి పక్కన పెట్టేశాను. ఇక్కడేమో కర్రీ అయితే ఉడికిందండి. టైం నైన్ ట్వంటీ అట్లా అవుతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేస్తే ఇక ర్యామ్స్ అయితే హ్యాపీగా అన్నం తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు అనమాట. చూసారు కదా, ఈ కూర అయితే బాగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకొని కొంచెం వాటర్ ఉండాలి కదా కూర ఉడకాలి అంటే, ఎగ్స్ కూడా ఇందులోనే వేస్తాం కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి అనమాట. చూసారు కదా, ఈ ఎగ్స్ అనేది ఇందులో ఉడికించుకుంటే ఉప్పు కారం ఇదంతా పడుతూ ఉంటుంది వీటికి. ఎల్లో కూడా మంచిగా ఉంటుంది స్మెల్ రాకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇక మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉడికిద్దాము. ఇక్కడ వచ్చేసి నేను యాపిల్ అయితే కట్ చేస్తున్నాను. మా ఇంట్లో ఎప్పుడు అవైలబుల్లో ఉంటాయండి fruits, twenty four hours by seven మా ఇంట్లో ఎప్పుడు ఉంటాయి ఉంటాయి యాపిల్స్, జాంకాయలు, బనానా, గ్రేప్స్. ఏ సీజన్ ఫ్రూట్ అయినా సరే ఖచ్చితంగా ఇంట్లో ఉండాల్సిందే, రేగ్గాయలతో సహా ఉంటాయి అన్నమాట. నేను బయటికి వెళ్ళక చాలా రోజులు అవుతుంది. నేను వెళ్ళిందంటే ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాను. ర్యామ్స్ ఒక్కడు వెళ్తే మాత్రం ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు యాపిల్స్ ఖచ్చితంగా తీసుకొస్తాడు మా కొరకు. ఓకే చూసారు కదా, యాపిల్స్ బనానా అది ఇక స్టార్ బజార్లో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా తీసుకొస్తాడు అనమాట. ఓకే, చాలా బాగుంటాయండి ఆ స్టార్ బజార్లో Fruits అయినా వెజిటేబుల్స్ అయినా ఆకుకూరలు అన్నీ అవైలబుల్లో ఉంటాయి, అన్నీ బాగుంటాయి, ఇంకా మంచిగా అనిపిస్తుంది.
ఓకే, చూద్దాము ఇక్కడైతే కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేయాలి అండి. కర్రీ చాలా బాగుంటుందండి, కొంచెం వేసుకుంటేనే మంచిగా అన్నం మొత్తానికి కలిసిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. చూడండి, ఎగ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉడికినాయి. ఇంకా ఓకే, ఇక చూసారుగా వంట అయితే ఇదండి అయిపోయింది. తినేసాము మంచిగా హ్యాపీగా. అన్నం తిన్న తర్వాత ఖచ్చితంగా నేను ఏదైనా ఒక ఫ్రూట్ తినాలి అండి, నాకు అస్సలు మంచిగా అనిపించదు. నేను ఒక చిన్న Fruitsalad అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఏంటి బనానా యాపిల్ అనమాట. చిన్న బనానా ఉంటుంది కదా, ఆ బనానా నేను ఇట్లా కట్ చేసి పీసులాగా చేసుకున్నాను. ఓకే, చూసారు కదా, ఇంకా ఇది ఇట్లా ఇందులో కొంచెం తేనె వేసుకొని తింటే బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం నెయ్యి వేసుకున్న, సారీ నెయ్యి కాదు పెరుగు, పెరుగు వేసుకున్నా చాలా బాగుంటుంది. పెరుగు వేసుకుని కొంచెం షుగర్ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా ఒట్టిగా తిన్నా కూడా హ్యాపీగా కడుపు నిండా తినేయొచ్చు అనమాట. కాకపోతే భోజనం తర్వాత ఖచ్చితంగా ఒక ఫ్రూట్ తినే అలవాటు అయితే నాకు అట్లా అలవాటు పడిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, thank you, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్.